ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అటు విపక్ష కూటమికి రాబోయే ఎన్నికలు చాలా చాలా ప్రెస్టీజియస్గా, మరింత రసవత్తరంగా జరగబోయే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్న క్రమంలో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు తన పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని తను ముందుకెళ్తూ ఉన్నారు. ప్రజలు మంచి చేస్తేనే ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా పిలిపించుకుంటూ ఆయన అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటే నెక్స్ట్ ఎన్నికలకు ఇటు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి రకరకాల అస్త్రాలను ప్రయోగిస్తుంది. అయినా కూడా వాళ్ళకు నమ్మకం లేకపోయేసరికి 2019లో జగన్కి పొలిటికల్ కన్సల్టెంట్గా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ను పిలిపించుకున్నారు. వ్యూహకర్తగా ఆయన పనిచేయకపోయినా ఆయన సలహాలు సూచనలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద మైండ్ గేమ్ ఆడడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద తటస్థుల్లో కూడా వ్యతిరేకత వచ్చే ఆ ప్రయత్నాల కోసమైన సలహాలు అడిగారు. దానికి ఆయన అంగీకరించారు కూడా. ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీకైనా స్టాండర్డ్ ఓటు బ్యాంక్ ఉంటుంది. ఈవెన్ తెలుగుదేశానికి 23 సీట్లు వచ్చినప్పుడు కూడా 37-38% వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉంది. బట్ ప్రధానంగా తటస్థులను ఏ పార్టీ అయితే తన వైపు మెజారిటీగా మళ్లించుకోగలుగుతుందో వాళ్ళకు విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వ్యూహాలు రచించడం కోసం ప్రశాంత్ కిషోర్ 2 నెలల కిందటి నుంచే టీడీపీతో జతగట్టాడు. మొన్న మొన్నేం కాదు, మొన్న బహిర్గతమైంది అంతే. ఇందులో భాగంగానే pawankalyan గురించి నారా లోకేష్ చేస్తున్న వ్యాఖ్యలు కూడా అందులో భాగంగానే చూడాలి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రశాంత్ కిషోర్ ఎగ్జిక్యూట్ చేసిన మొదటి వ్యూహం షర్మిలతో నారా లోకేష్కి విషెస్ గిఫ్ట్లు పంపించి నారా లోకేష్ వాటిని బహిర్గతం చేయడం. నో డౌట్ ఇది ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి ఆలోచనే. కారణం ఏంటి? ప్రశాంత్ కిషోర్కు కాంగ్రెస్కి మంచి సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్కి షర్మిలకు సంబంధాలు ఉన్నాయి, షర్మిలకు ప్రశాంత్ కిషోర్ కూడా పరిచయాలు, సూచనలు, సలహాలు తీసుకునేటువంటి రిలేషన్స్ ఉన్నాయి. ఈ క్రమంలో ఇది డెఫినెట్లీ ప్రశాంత్ కిషోర్ చేసిన ఎగ్జిక్యూషన్ గానే వైసీపీ కూడా భావిస్తూ ఉంది. దీని ద్వారా ఏంటి, జగన్ కుటుంబ సభ్యులే జగన్ వద్దనుకుంటున్నారు, చంద్రబాబు క్యాంప్ వైపు మొగ్గు చూపుతున్నారు అనే మెసేజ్ తటస్థుల్లోకి పంపడం. ఇది మొదటి స్టేజ్. మీరు చూస్తూ ఉండండి, నెక్స్ట్ స్టేజ్లో టీడీపీ మీడియా ఏమని ప్రచారం చేయబోతుంది? షర్మిల నుండి నారా లోకేష్కి గిఫ్ట్లు వచ్చాయి వైఎస్ ఫ్యామిలీ అని. ఇదేంటో నాకు అర్థం కాలే. వైఎస్ ఫ్యామిలీలో ఒక మెంబర్గా షర్మిల చెప్పుకుంటే అంటే ఏమి ఇబ్బంది ఉండదేమో ఎవరికైనా. తాను ఒక కూతురుగా రాజశేఖర్ గారు కాబట్టి చెప్పుకోవచ్చేమో. బట్ ఓవరాల్ వైఎస్ ఫ్యామిలీ తరపున ఈమె వకల్తా పుచ్చుకొని వైఎస్ ఫ్యామిలీ నుండి మీకు విశేషం చెప్పడం ఈవెన్ వైసీపీ అభిమానులు కూడా గిట్టట్లేదు. వైఎస్ షర్మిల అని చెప్పి విషయం చెప్పుకోవచ్చు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలని విషయం చెప్పుకోవచ్చు, కానీ వైఎస్ ఫ్యామిలీ తరపున తను వకల్తా పుచ్చుకొని విషయం చెప్పడం కరుడు కట్టిన వైసీపీ అభిమానులకు నచ్చట్లేదు, వైఎస్ఆర్ అభిమానులకు కూడా. సో ఈ ప్రశాంత్ కిషోర్ ఆలోచనే ఇది, నచ్చకుండా అది చర్చ జరగాలి, ఆ చర్చ మరింత పెద్దగవ్వాలి. తటస్థుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత రావాలి. కారణం వాళ్ళ కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తున్నారన్న మెసేజ్ పంపించాలి. అసలు ప్రశాంత్ కిషోర్ ఆలోచనే అది. ఈ క్రమంలో నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ మీడియా చేయబోయే ప్రచారం ఏంటో తెలుసా? షర్మిల ఆ విధమైన విషెస్ పంపించారు అంటే విజయమ్మకు తెలియకుండా పంపిస్తారా? షర్మిలతో పాటు విజయమ్మ కూడా జగన్ ముఖ్యమంత్రిగా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారా? జగన్ విధానాలు నచ్చడం లేదా అంటే అవుననే అనిపిస్తుంది అని ప్రచారానికి తెరలేపుతారు. అంటే వాటిని విజయమ్మ ఖండించలేరు. ఖండిస్తే షర్మిలకు వ్యతిరేకంగా ఉన్నట్లు, మౌనంగా ఉంటే జగన్కు వ్యతిరేకం అని చెప్పి టీడీపీ మీడియా ప్రచారం చేస్తుంది. సో ప్రశాంత్ కిషోర్ వ్యూహంలో నెక్స్ట్ పార్ట్ ఇదే. సో ఇటువంటివి ఎన్ని రాబోతున్నాయో చూడాలి. ఇవన్నీ జనాల్లోకి ఎలా వెళ్తాయో కూడా చూడాలి. వెరసి మరి మొత్తం మీద షర్మిల ద్వారా లోకేష్కి ప్రశాంత్ కిషోర్ పంపించబడిన గిఫ్ట్స్ ఏదైతే ఉంటాయో, మరి ఈ వ్యూహం ఏదైతే ఉంటుందో, జగన్ మీద ప్రయోగించిన ఈ వ్యూహం వర్కౌట్ అయిందా లేదా, దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి చూద్దాం.